Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్టయితే మనకు హైదరాబాద్లో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. కేంద్ర ప్రభుత్వ సంస్థ లోపల మనకు పలు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. ఈ కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ హైదరాబాద్లో ఉంది. సో దీనికి సంబంధించి మనకు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలైంది. దీనిలో ఉన్న పలు రకాల ఉద్యోగాలకు సంబంధించి ఖాళీలు, అప్లికేషను, వయస్సు, అర్హతలు, మిగతా వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ముందుగా ఏజ్ కనుక చూసుకుంటే ఏజ్ అనేది మనకు 8/5/2024 వరకు ఏదైతే ఏజ్ చెప్పారో అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి 35 సంవత్సరాలు ఇచ్చారు. ఆ 35 సంవత్సరాల వరకు ఉంటుంది. కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. వాటికి సంబంధించి శాలరీ వచ్చేసి మనకు appointed in the scale of pay scale వచ్చేసి మనకు 30,000 నుంచి శాలరీ స్టార్ట్ అవుతుంది. బేసిక్ పే 30,000 ఉంటుంది. దాంతోపాటుగా అలవెన్సెస్ ఉంటాయి. House rent allowances, company accommodation, house rent allowances, performance related pay, leave, medical facilities, so 35% running basic pay and cafeteria system అన్నీ కూడా చూసుకున్నట్టు మనకు దాదాపుగా 40,000కు పైగానే శాలరీ వస్తుంది. అప్లికేషన్ మనము ఆఫ్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో A4 size paper పైన అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకొని ఆ ఫామ్ని మనకు website నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ ఫామ్ ఫిల్ చేసి దాంతోపాటుగా 500 రూపాయల డీడీ అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఆ DD State Bank of India లోపల in favour of HAL Hyderabad, payable at Hyderabad చేసి 8/5/2024 లోపల మనము అంటే లాస్ట్ డేట్ లోపల అప్లికేషన్ ఫామ్, దాంతోపాటుగా మన సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా, ఫోటోగ్రాఫ్ ఇవన్నీ మనము పెట్టి the manager HR recruitment, Hindustan Aeronautics Limited, avionics division, Balanagar, హైదరాబాద్కి పంపించాల్సి ఉంటుంది. సో ఈ నోటిఫికేషన్లో మనకున్న పోస్టులు కనుక చూసుకున్నట్లయితే మనకి అసిస్టెంట్ ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి 3 వేకెన్సీలు ఉన్నాయి. సో అదేవిధంగా వీటి అర్హతలు చూసుకుంటే degree in engineering or technology or its equivalent in electronics discipline, namely electronics, electronics and communication, instrumentation and control, instrumentation and electronics, applied electronics and instrumentation, electronics and instrumentation, electronics and telecommunication. So అదేవిధంగా అసిస్టెంట్ ఇంజనీరింగ్కి సంబంధించి 3 వేకెన్సీలు ఉన్నాయి. Degree in engineering technical or its equivalent in mechanical discipline, namely mechanical or mechanical and industrial engineering or mechanical and production engineering సంబంధించి. సో ఈ పోస్టులకు సంబంధించి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పరిధి లోపల ఉండే సంస్థ. ఈ సంస్థకు సంబంధించి హైదరాబాద్లో ఖాళీగా ఉన్న పోస్టులకు సంబంధించి మనకు ఈ నోటిఫికేషన్స్ అనేది విడుదల చేశారు. సో మినిమం 60% మార్క్స్ ఉండాల్సి ఉంటుంది. ఏజ్ లిమిట్ కేటగిరీ వైజ్గా ఇంతకుముందే మీకు చెప్పాను. అయితే రెమ్యునరేషన్ ఈ విధంగా ఉంటుంది. ఆఫ్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు 500 రూపీస్ ఉంటుంది. సెలక్షన్ వచ్చేసి మనకు రిటన్ టెస్ట్ ఆధారంగా సెలక్షన్ చేసుకుంటారు. ఈ రిటన్ టెస్ట్లో వచ్చిన మార్క్స్, క్వాలిఫైయింగ్ మార్క్స్ని బట్టి షార్ట్ లిస్ట్ చేసిన క్యాండిడేట్స్కి కంపెనీ రిజర్వ్ చేసిన కట్ ఆఫ్ వాటిని కూడా చూసుకొని తీసుకుంటారు. రిటన్ టెస్ట్ వచ్చేసి మనకు 2.5 గంటలు ఉంటుంది. 3 పేపర్లు 3 పార్ట్స్గా ఉంటాయి. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, పార్ట్ 1 లోపల 20 క్వశ్చన్లు జనరల్ అవేర్నెస్, పార్ట్ 2 లోపల 40 క్వశ్చన్లు English and reasoning, part 3 లోపల 100 క్వశ్చన్స్ మనకు సంబంధించిన సబ్జెక్ట్ సంబంధించి ఉంటుంది. నెగిటివ్ మార్క్స్ అనేది లేదు, కేవలం ఒక మార్కు ఒక క్వశ్చన్కి సంబంధించి ఉంటుంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో రిటన్ టెస్ట్ రాసిన వాళ్ళు ఖచ్చితంగా ఓన్ కాస్ట్, డేట్, టైం తీసుకొని రావాల్సి ఉంటుంది. వాళ్ళకి సంబంధించి అడ్మిట్ కార్డు కూడా ఈమెయిల్ ద్వారా పంపిస్తారు. ఎవరైతే ఒరిజినల్ ఐడి ప్రూఫ్ కంపల్సరీగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో సెలక్షన్ అనేది మనకు మార్క్స్ ఆధారంగా, రిటర్న్ టెస్ట్లో వచ్చిన మార్క్స్ ఆధారంగా తీసుకుంటారు. ఓన్లీ ఇండియన్ సిటిజన్స్ మాత్రమే ఎలిజిబుల్ ఈ పోస్టులకు సంబంధించి. సో అదేవిధంగా హాల్ ఇండియాకి సంబంధించిన ఈ అప్లికేషన్ సంబంధించి చూసుకున్నట్లయితే అప్లికేషన్ ఫర్ the post, A post అయితే ఆ పోస్టు నేము, అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్, దానిపైన సైన్ చేయాల్సి ఉంటుంది. మనకు సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ పెట్టి మనం సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. సో డిక్లరేషన్ లాగా. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు వాళ్ళకి సంబంధించి అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. 8/5/2024 అంటే మే 5 లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అదే చివరి తేదీగా ఉంది కాబట్టి దానికి సంబంధించి మనం వెంటనే అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్న కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.